అమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి.
ఏం చేస్తారు?
నేను కూరగాయల వ్యాపారం చేస్తా.
కూరగాయల వ్యాపారం. వ్యాపారం ఎలా ఉందమ్మా? బాగుందా వ్యాపారం?
మంచిగానే ఉంది. గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు బాగానే ఉందండి. వ్యాపారాలు మంచిగానే ఉన్నాయి.
అమ్మ ఏంటి అసలు పరిపాలన ఎలా ఉంది? అసలు పదిహేను నెలలు పూర్తయింది, అసలు ఎలా ఉంది?
మాకు బాగానే ఉందండి. మా పిల్లలకి అదే తల్లికి వందనం అన్నీ పడినాయి. మళ్ళీ గ్యాస్ డబ్బులు కూడా పడినాయి. బాగానే ఉంది మాకు మాత్రం.
అంటే బస్సు ఫ్రీ ఇచ్చారు కదా, మీరు ఉపయోగం చేసుకున్నారా? ఎక్కారు బస్సు ఎక్కారా?
చేసా ఎక్కామండి.
అంటే ఈ రోజున బస్సు ఫ్రీలో కూడా చంద్రబాబు మీకు వెన్నుపోటు పొడుస్తున్నారని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగా చంద్రబాబు మీకు వెన్నుపోటు పొడిచాడు ఆ బస్సు ఫ్రీ ఇవ్వటం వల్ల?
మాకైతే బాగానే మంచి చేసినట్టుగా అనిపిస్తుందండి. ఎక్కడో ఆటోల కన్నా వెయిట్ చేసే కన్నా బస్సు వచ్చిద్దిగా, ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి బస్సు వస్తుంది, ఎక్కుతున్నాము. అలా అనుకుంటే ఎలాగండి? ఒకరి మీద అభాండాలు వేయడం మాకు నచ్చలేదు.
అమ్మ ఏదైతే ఉందో చంద్రబాబు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి జగన్ నీకు అసెంబ్లీకి వచ్చే దమ్ముందా అని చెప్పి చంద్రబాబు గారు మాట్లాడారు. అటు పక్కన వైసీపీ వాళ్ళు ఏమో అసెంబ్లీకి వచ్చే దమ్ము మాకుంది, ప్రతిపక్ష హోదా ఇచ్చే దమ్ము మీకుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా జగన్కి అసెంబ్లీకి వచ్చే దమ్ముందా?
లేదండి. నాకు మా నాకు తెలిసిన మట్టుగా అయితే లేదండి.
ఎందుకని?
చంద్రబాబు గారు సవాల్ విసిరారంటే దానికి ఉంది కాబట్టే విసిరారు. నూట యాభై ఒక సీట్ల కన్నా ఇప్పుడు పదకొండు సీట్లకి దిగబడి వచ్చేసారు. ఇంకా తక్కువగా దిగబడి వచ్చేస్తారండి అని నేను అనుకుంటున్నా. నా అభిప్రాయం చెప్పా.
అంటే ఒకవేళ జగన్ అసెంబ్లీకి వస్తే అతను గత ప్రభుత్వంలో చేసిన తప్పులు మొత్తం టీడీపీ వాళ్ళు ఇచ్చి పొడుస్తారని చెప్పి రావట్లేదు అనుకోవచ్చా?
ఆహా, అలా ఏం లేదు. ఇప్పుడు ఒక మాట చెప్పనా, ఇప్పుడు అలా నూట యాభై ఒక సీట్ల కన్నా పదకొండు సీట్లకు వచ్చాడు, అసెంబ్లీకి రండి సవాల్ విసిరారు అన్నారు చంద్రబాబు గారు. విసిరారంటే ఆయన రావాలిగా ముందు, వచ్చిన తర్వాత కదా చూడాలి. రాకుండానే నాలుగు రాళ్ళు మంచోళ్ళ మీద నాలుగు నాలుగు రాళ్ళు వేస్తున్నారు, అది పద్ధతి కాదండి. అసలు ఈ పాయింట్ నాకు నచ్చలేదు. అది
అమ్మ మరి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు, రాజశేఖర్ బిడ్డ జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ అందరికీ అందించాడు, ఈ రోజున రాజశేఖర్ రెడ్డినే మురిపించిపోతున్నాడు జ జగన్ అని చెప్పి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో మీకు ఆయన పరిపాలన నచ్చిందా? ఒకవేళ నచ్చితే ఏ విధంగా నచ్చింది మీకు?
నాకు ఆయన పరిపాలన నచ్చలేదండి. ఒక మాట చెప్పిన, మా అమ్మకి చేయూత డబ్బులు కూడా పడలే. మూడు మీటర్లు ఉన్నాయని ఆఫ్ చేసేసారు. చాలా మందికి పడలే. అది మూడు మీటర్లు ఉంటే నాలుగు మీటర్లు ఉంటే ఎన్ని మీటర్లు ఉన్నా ఇవ్వాలనుకుంటే ఎలాగైనా ఇస్తారు. అది పింఛనీ పెట్టినా నాలుగు సార్లు కూడా రాలే.
ఈ ప్రభుత్వంలో హామీలన్నీ అమలైనాయి అమ్మా?
అమలయినాయండి. ఒకటికి వన్ బై వన్ వన్ చేసుకుంటూ వస్తున్నారు. అది
ఓకే, మళ్ళీ ఒకవేళ ఎలక్షన్స్ జరిగితే మీలాంటి మహిళలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు. రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా జగన్ని సీఎం చేసేదాకా మహిళలు పట్టుబట్టారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోరుకుంటున్నారా?
కోరుకోవట్లేదండి, మేము చంద్రన్ననే కోరుకుంటున్నాం.
ఎందుకని చంద్రబాబుని ఎందుకు కోరుకుంటున్నారు మీరు?
అసలు పసుపు జెండాకు ఉన్నది వేరే అండి, అది మంచితనం కూడా అన్నీ కూడా నేను అనుకుంటున్నాను. నాకు ఈ ప్రభుత్వం నచ్చింది, ఇదే వస్తుందని కన్ఫామ్గా చెప్తున్నా. మళ్ళీ రావాలని మేము అనుకోవట్లే, అసలు అనుకోవట్లే.
ఏ జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకోవట్లే. ఎందుకనమ్మా అంత రాష్ట్రాన్ని ఆ విధంగా నాశనం చేశారు వైసీపీ వాళ్ళు?
ఏంటండి అప్పులండి, మమ్మల్నే తాకట్టు పెట్టేసేసారు, ఇంకేముంది? ఇంకా ఇంకా మళ్ళీ వస్తే ఇంక మమ్మల్ని ఇంక అమ్మేస్తాడు, కిడ్నీలో ఏయో ఒకటి అమ్మేస్తాడు, ఇంకేముంటాయి? మమ్మల్ని ఇలా కూడా బతకనివ్వరా ఏంటి?
గత ప్రభుత్వంలో మీరు చెత్త పన్ను కట్టేవాళ్ళు, ఇప్పుడు కడుతున్నారా అలాంటిది?
అసలు చెత్త పన్ను కదా కడితే అసలు ఊరుకోను అన్నారు మా చంద్రన్న.
మీరేం ఇంత చంద్రబాబు ఇంత అభివృద్ధి చేశారు, ఇంత డెవలప్మెంట్ చేశారు, పథకాలు అందరికీ అందరని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఎందుకు మరి వైసీపీ వాళ్ళు ఏమీ అందట్లేదు, ప్రజలు విసిగిపోయారు చంద్రబాబు పరిపాలన వల్ల అని చెప్పి వాళ్ళు అలా ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇదివరకు రోడ్లు ఎలా ఉండే, గుంతలు గుంతలుగా ఉండే, ఉయ్యాలు ఊగేటట్లుగా ఉండే. ఇప్పుడు ఎలా ఉన్నాయి? స్మూత్గా వెళ్తున్నాయి అసలు ఏ బండి అయినా. అసలు ఇదివరకు యాక్సిడెంట్లు ఎలా అయ్యాయి, ఇప్పుడు అసలు ఏమైనా యాక్సిడెంట్లు ఏమైనా ఉన్నాయా? ఎక్కడైనా ఒకటి చూపించండి అసలు. పోయినసారి మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన చనిపోయాడు, యాక్సిడెంట్ అయ్యి.
రోడ్లు యాక్సిడెంట్ అయ్యాను.
సిద్ధు అని ఒక అబ్బాయి ఉన్నాడు. అది
అయితే ఇంకా వైసీపీని మాత్రం రానివ్వరు మీరు.
రానివ్వం కూడా. అది నేను చెప్తున్నా, ఒక మహిళగా చెప్తున్నా, అది నా అభిప్రాయం నేను చెప్పా.
అమ్మ మరి రోజా గురించి ఏం చెప్తారు? ఆవిడ ఒక మహిళ, మీరు ఒక మహిళ, ఏం చెప్తారు రోజా గురించి?
రోజా గురించి అంటే ఏం చెప్పాలండి, ఆమె సినిమాలో గట్టా చేసుకుంటే బాగుంటుంది, ఆమెకున్న పద్ధతి అది. రాజకీయ పరంగా వచ్చి నాశనం చేసుకున్నారు. నేను ఉన్న పాయింట్ చెప్తాను, నేను ఒక మహిళనేగా.
అవును.
ఆమె సినిమాలు చేసుకుంటే బాగుండేది ఇంతవరకు, రాజకీయాల్లోకి వచ్చి ఎడ్డ పేరు తెచ్చుకుంది.
అంటే ఆ బూతులు మాట్లాడతాం కానీ, గాలి నా కొడుకులు ఎక్కువైపోయారు రాజకీయాలు అని మాట్లాడతాం కానీ అసలు ఆ వ్యాఖ్యలు అసలు ఎలా చూడొచ్చు అసలు?
ఆమె పెంట తిన్నదని మనం తినకూడదు కదండి, ఒక మాట పాయింట్గా. ఆమె తిన్నదనుకొని గడ్డి తిన్నదనుకొని మనం అలాగే విమర్శించి మాట్లాడకూడదు.
అవును.
ఒక ఆడపిల్లకి ఎంత గౌరవం ఇవ్వాలో చంద్రబాబు గారు అంత గౌరవం ఇచ్చారు. ఎవరు లోకేష్ బాబు కూడా అదే గౌరవం ఇచ్చారు. అది ప్రతి ఒక్క తెలుగుదేశం వాళ్ళను ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవం ఇచ్చారు.
అంటే అమ్మ ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో మహిళలకి రక్షణ కల్పించాం వైసీపీ పార్టీ, ఈ ప్రభుత్వంలో మహిళలకి రక్షణ లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. మీకు ఏ ప్రభుత్వంలో రక్షణ కల్పించారు అసలు? ఏ ప్రభుత్వం?
లేదండి, మేము ఒకసారి బయటికి వెళ్ళేటప్పుడు బయ నైటు పదకొండున్నర అయింది, ఆటో గురించి వెయిట్ చేస్తుంటే కామెంట్ చేశారు వైసీపీ ప్రభుత్వంలోనే. అది
అంటే ఈ ప్రభుత్వం వచ్చాక మీరు రక్షణ కల్పించిందమ్మా ఈ ప్రభుత్వం?
రక్షణ కల్పించడం ఏంటండి, ఒంటి గంట వరకు కూడా ఉంటున్నాం మేము బయట. ఒంటి గంట వరకు కూడా మా ఇళ్ళల్లో మా రోడ్డు మీద కూర్చున్నా సరే మాకు ఎవరు కామెంట్ చేసేది లేదు, చెప్తున్నాగా.
అమ్మ గంజాయి గురించి మీకు తెలుసా?
గంజాయి మాకు తెలవదు.
అంటే మీ ఇప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల కుర్రోళ్ళు అందరూ గంజాయికి అలవాటు పడిపోయి చాలామంది నాశనం అయిపోయారు కుర్రోళ్ళు అని చెప్పి.
ఉన్నారు కానీ కానీ మనకి జగ్గంపూడిలో అని అంత విన్నాను, చాలా చిన్న చిన్న పిల్లలు అందరూ చెడిపోతున్నారని విన్నా.
అమ్మ ఒకవేళ అమరావతి కానీ పూర్తయితే గత ప్రభుత్వంలో యువత పరంగా ఎలా ఉండేది? అసలు చదువుకున్న వాళ్ళకి కానీ యువత పరంగా కానీ అసలు ఎలా ఉండేది? జాబ్స్ కల్పించేవా? ఏం చెప్తారు?
జాబు కల్పించే కన్ఫర్మ్ వచ్చాయి కన్ఫామ్గా నేను చెప్తున్నా.
వచ్చేవి.
అది.
ఓకే అమ్మా, thank you అన్న. నమస్తే అమ్మా. నిన్న చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే అసెంబ్లీకి రా అని చెప్పి సవాల్ విసిరారు. ఆ సవాలు స్వీకరిస్తూ వైసీపీ వాళ్ళు మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే మేము అసెంబ్లీకి వస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు? నిజంగా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా సవాల్ స్వీకరించి అసెంబ్లీకి వస్తారా?
వచ్చేడైతే మీ పదకొండు సీట్లతోనే గెలిచినప్పుడే పచ్చిపది హోదా అనే దానికి సంబంధించిన దాంట్లో ఫస్ట్లోనే వచ్చేవాడండి. ఎందుకు రాడంటే గతంలో మొన్న ఒక ఛాన్స్ ప్రభుత్వంలో ఆ అవినీతులన్నీ బయట పెడతారని, ఈ కూటమి ప్రభుత్వం మీద లేనిపోయిన నిందులు ఆరోపణలు చెప్తున్నావు కాబట్టి అవన్నీ చెప్పిన చెప్పినట్టుగా చేసుకొచ్చారు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం నువ్వు వచ్చి అసెంబ్లీలోకి వచ్చి ఏం చేయగలవు, ఏం సమాధానం చెప్పగలవు, ఈ ప్రభుత్వం మనం ఏ బుల్ల బురద చల్లగలవు అని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే పక్కన వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, సజ్జల రామకృష్ణ కూడా మాట్లాడుతున్నాడు, జగన్కి అధికారం అధికార అధికార పక్ష హోదా ఇస్తే వస్తాము, ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు నిజంగా ప్రజలు చీకొట్టినా సరే ఎందుకు వాళ్ళు ఇంకా అలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు?
దీన్ని ఒక విషయం అంటారండి, ఒక పిచ్చోడు ఆ పిచ్చి ఒక అధికారంలో ఉన్నప్పుడు, ఒక హోదాలో సీఎం హోదాలో ఉన్నప్పుడు ఇష్టాపరంగా నేను చెప్పిందే చెందాలి, నేను చెప్పిందే జరగాలని ఆ భవన ఆ ఆలోచనలు ఉండేవాడు. ఇప్పుడు కూడా సీఎం హోదా నుండి పాపం ఆయన ప్రజలు పక్క దోసి పెట్టారు వీళ్ళని, ఇంకా అదే హోదాలో ఉన్నాడన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఈ సజ్జలు కానీ తర్వాత అంబటి రాంబాబు కానీ ఈ మాట్లాడే వాళ్ళంతా రేపు పొద్దున కనపడరు, ప్రజలు సీ కొట్టారు మిమ్మల్ని, పక్కకు తోస్తారు. మీరు ఊహించుకొని ఏదో ప్రజల్ని మనసు మారుద్దాం అనుకుంటే మీరు ఒక ఛాన్స్తోనే జనాభాకి విడత పుట్టింది మీ మీద. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు మీ గురించి చెప్పాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయికి వెనక్కి వెళ్ళిపోయి ఎక్కడో మూల కూర్చొని దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఈరోజు అడుక్కోవాల్సిన వచ్చిన పరిస్థితి ఎలా ఉందంటే నాకు హోదా కావాలని సిగ్గుండాలండి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు సిగ్గుండాలి. ఆ హోదా అనేది ప్రజలు ఇచ్చేవాళ్ళు నీకు, నువ్వు పోగొట్టుకున్నావు, నువ్వు చేసిన పనులు. కల్తీ మద్యం కల్తీ మద్యం అమ్మించి ఎంతో ప్రజలు ఉసురు, రోజువారీ పని చేసుకునేవారు, రెక్కాడితే డొక్కాని మనుషులు కూలి పని చేసుకునేవాళ్ళు ఆ పిచ్చి మందు తాగి పిచ్చెక్కిపోయి రోజుకి ఐదు వందలు ఆరు వందలు పాపం కష్టపడి కూలి పని చేసుకున్న ఇంటికి వచ్చి సాయంకాలం కోడ తాగి కడుపు నిండా అన్నం తిని పనుకొని మళ్ళీ పొద్దున్న లేచి వెళ్ళిపోయేవాళ్ళండి. నీ మందు తాగి కోడ తాగేవాడు ఆపు తాగి ఆపు తాగేవాడు ఇంకో నైంటీ తాగి ఇంటికి వెళ్ళి పొనుకొని పొద్దున ఒళ్ళు నొప్పులకి లెగలేక పనికి వెళ్ళలేక పెళ్ళం పిల్లలు పస్తు పెట్టి ఆ ఉన్న రెండు వంద నూట యాభై మినిగింది మళ్ళీ నైంటీ తాగి రోడ్డు మీద దొల్లాడే పరిస్థితి నువ్వు తెచ్చావు మీ ప్రభుత్వం, ఒకసారి ప్రభుత్వంలో.
అంటే ఈరోజు అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు, జగన్ ఇప్పుడు అసెంబ్లీకి రాడు, ఏదైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత తర్వాతే అసెంబ్లీలో అడుగు పెడతాడని చెప్పి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
మీరు అనుకుంటున్నారా మీడియా మిత్రులుగా? ఎందుకంటే మేమంటే ప్రజలం కాబట్టి మాకు కొద్దిగా కొంచెం విషయాలు తెలుసు. మీడియా మిత్రులు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు మాట్లాడుతుంటే చీకొట్టేవాళ్ళు తప్ప మళ్ళీ ఆయనకి హోదా ఇస్తారని మీకు అవ మీకు అవకాశం ఉందా? ఆలోచన ఉందా? లేదు. చీకొట్టారు, వీళ్ళ చరిత్ర అయిపోయింది, తట్టాబుట్టా చదువుకొని వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఉన్న కేసులు వీళ్ళ నెత్తి మీద పడకుండా ఉండాలని చెప్పి ఏదో మాట్లాడతాం తప్ప వీళ్ళకి ఆ సినిమా లేదండి. ఆల్రౌండ్ తీర్పు ఇచ్చేసారు ప్రజలు, మళ్ళీ అవకాశం ఇవ్వరని చెప్పి తెలియజేస్తున్నాను.
Thank you sir.